సో గాయ్స్, మా విలేజ్ నుంచి అయితే శంషాబాద్కి వచ్చేసాము. ఇది ఎయిర్పోర్ట్కి ఎంట్రీ. ఇది ఎయిర్పోర్ట్ రోడ్ అయితే ఎక్కేసాము. సో గాయ్స్, ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. బైక్ పార్కింగ్ చేసేసి వెళ్తున్నాను లోపలికి. ఈ ఎవలగాడు బండి నడుపురా అంటే మొత్తం దాన్ని ఆగం ఆగం పట్టిస్తున్నాడు. ఇంకోసారి నీకు బండి, అరే ఇంకోసారి నీకు బండి అంటారా నడపమని.
అరే
ఇప్పుడు లోపలికి అయితే వెళ్తాం. జస్ట్ ఈరోజు టైంపాస్కి వచ్చిన. New year ఇక్కడ టైంపాస్ అయితే లేదని.
కావాలని వచ్చింది, నా టైం పాస్ కాదు.
కావాలని ఎందుకు వస్తారా ఈరోజు? నాకు ఇక్కడ ఏం అర్థం అవుతలేదు ఈరోజు.
అందుకనే కావాలని వచ్చిన అంటారు మరి.
అవును మరి కావాలని ఎక్కడ పోవాలో అర్థం కాలేదు, వచ్చిన ఇక్కడికి.
ఓ ఎవరు బండి కల్లేంది.
చెప్తున్నా కదా, 3000 ఆడబెట్టి బండికి హెల్మెట్ పోయింది అనుకో 3000 ఖచ్చితంగా తీసుకుంటా నేను.
1200, 1200. నైస్.
ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. గ్రీన్ మెట్రో
బస్సులు బాగున్నాయి.
బస్సులు బాగుంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. చెప్పుకోవడానికి మాత్రమే శంషాబాద్లో ఉంటున్నాం, అంతేరా అభి? చెప్పుకోవడానికి మాత్రమే. ఇది ఏది అడ్రస్ ఏమైనా అడిగితే శంషాబాద్ అని చెప్తాం, అంతేగాని ఎక్కడ పోయేది కూడా లేదు. అప్పుడు ఎప్పుడో వచ్చిన ఎయిర్పోర్ట్కి, మళ్ళీ ఇప్పుడు వచ్చిన.
ఇప్పుడు ఇటు ఎందుకు వచ్చి?
ఓ my God, flight ఎక్కే అదృష్టం ఎప్పుడు వస్తుందో ఏమో. ఏ అభి, ఇగో ఇక్కడ స్టార్ బాక్స్ ఉంది, ఒకటి కాఫీ తీసుకో.
ఏంది?
కాఫీ తాపిరా ఒకటి
ఏ పైసలు లేవా?
Star box.
Coffee bye,
ఏం చేయాలి?
కాఫీ అంటున్నాను.
శంషాబాద్ పోయిన తర్వాత బావర్చి హోటల్లో 10 రూపాయల ఛాయ్ తాపిస్తాను.
అవన్నీ వద్దు బాయ్.
మనల్ని మీదకి ఎక్కని, అరే అభి, మనల్ని మీదకి ఎక్కనిస్తారా?
ఎందుకు ఎక్కడ?
ఆ యాక్సిలేటర్ పని చేస్తలేదు, నడుచుకుంటూనే పోవాలి. బిల్డింగ్ ఎక్కినట్టు నడుచుకుంటూ పోవాలి. ఇక మన ఎయిర్పోర్ట్లోకి వచ్చి ఏం లాభం రా?
బావాలి లేంది.
ఇప్పుడు డైరెక్ట్ Airport నుంచి దిగిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు ఫ్లైట్ దిగిన వాళ్ళు ఉంటారు కదా, డైరెక్ట్ వాళ్ళకి ఇక్కడ క్యాబ్స్ కానీ బస్సులు కానీ ఇక్కడ వస్తాయి, ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. కింది మొత్తం కిందికి వెళ్ళదు ఇక.
వాటర్ ఫాల్స్ చూడు అన్న, నా ఫోటో దిగుదాం, వీడియో బంద్ చేద్దాం. దిగుదాం దిగుదాం.
దిగుదాం దిగుదాం. వచ్చిందే హ్యాపీ New Year రోజు ఎంజాయ్ అంటే Time pass కోసం వచ్చిన, ఎంజాయ్ ఏముంది కానీ Time pass కోసం వచ్చిన.
ఓ బాగా వచ్చినాయి.
సో గాయస్ కొద్దిసేపు అయితే ఫోటోషూట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం ఇంకా కొంచెం పైకి వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాము. మరి అక్కడ నార్మల్ పీపుల్స్కి అంటే
ఏడి లెక్క ఏడే
విజిటర్స్కి ఎంట్రీ ఉంటుందో ఉండదో తెలీదు, బట్ ఒకసారి అయితే ట్రై చేద్దాం. ఉన్నది ఎవరు ఏమంటలేరు. ఎక్కినారు.
ఇదేందన్న?
ఎన్ని రోజులు అవుతుంది అబ్బి నువ్వు Airport కి రాక?
ఓ దునియా చాలా రోజులు అవుతుంది.
చెప్పుకోవడానికి మాత్రమే Airport కి దగ్గర ఉంటున్నాం. ఎవరైనా అడిగితే శంషాబాద్లో ఉంటామన్నా అని చెప్తాం. Airport కి వచ్చేది లేదు, చేసేది లేదు. మనకు మూవీస్లలో చూపిస్తారు కదా, హీరోలు కానీ ఎవరైనా వచ్చి దిగితే ఇక్కడ కార్లలో కార్ ఎక్కుతారు చూడు, అది ఇదే కింద చెప్పినా కానీ నీకు అది కాదు, ఇది
ఇప్పుడు ఈ రోజు ఏడిపోతుంది ఈ నుంచి.
డైరెక్ట్ ఆడికి శంషాబాద్. మనం ఇందాక చూసినావు చూడు, మనం వచ్చినామా అదే ఇక.
అసలు
అక్కడ వచ్చింది Airport లోకి రా, రోడ్ మీద కాదు. అట్లా ఇట్లా New Year రోజు అయితే ఇది ఒకటి ఎంజాయ్. అట్లా 31st రోజు నైట్ ఎంజాయ్ చేయలే, పడుకున్నాం. ఇట్లా ఇక New Year రోజు ఒక డ్రీమ్, ఒక మెమొరీ.
అంతే. ఇంకా ఇంకా ఫోన్ కింద పడాలంటే ఈ నుంచి మస్తు ఉంటుంది కదా మరి.
ఫోన్కి ఏమైనా అయిందనుకో నీ నోరు వలుగుతుంది, మూతి మూతి వలుగుతుంది. నువ్వు అన్నందువల్ల నేను పడ్డ కింద పడదా అని తెలుసుగా మనది ఎట్లుంటుంది ఇక.
రాజేష్ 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 రాజేష్.
ఫ్లైట్ ఎక్కే అదృష్టం ఉందంటావా అభిమానకి? వెళ్దాం వెళ్దాం రా ఇక వెళ్దాం వెళ్దాం.
వెళ్ళెళ్తారా కొడుకు, మళ్ళీ వాటి నొక్కుతారు.
ఎందుకు నూకుతారా?
ఏమో కదా దాన్ని.
అదే పెద్ద అదే ఆ పైసలు ఉంటే ఎవడన్నా ఎక్కుతాడు.
నీ దగ్గర ఉన్నాయి కానీ.
ఏయ్ అన్నా ఏయ్
అలాగుంది కానీ మొత్తం నిలవండి.
ఇప్పుడు పట్టుకో, హెల్మెట్ పట్టుకో. అయిపోయింది, దిగినావు కదా. మెట్ల బండి, మెట్ల బండి రా.
మెట్ల బండి పోయి మెట్ల బండి అయింది.
సో గాయస్, ఎయిర్పోర్ట్లో అయితే కొద్దిసేపు టైం పాస్ చేసినాం. ఈడేం చేసిండో ఈయనకే అర్థమవుతలేదు, నాకే అర్థమవుతలేదు. ఇప్పుడైతే డెకాత్లాన్లోకి వెళ్తున్నాం. అక్కడ కూడా కొద్దిసేపు టైం పాస్ చేసేసి ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా
Time pass చేయడానికనే వచ్చింది.
నేను వచ్చిందే టైం పాస్ చేయడానికే ఈరోజు. చెప్తున్నా కదా, నాకేం అర్థం అవుతలేదు. మార్నింగ్ నుంచి పిచ్చి లేస్తుంది.
గర్ల్ ఫ్రెండ్ వేసుకురావాలి బాయ్.
ఎవరన్నా ఉంటే చూడకపోయినావు మరి.
సెట్ చేయాలా చెప్పు మరి.
ఈ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు ఎవరైనా గుద్దేసి వెళ్ళినా కానీ నీదే తప్పు. అవి పిచ్చ స్పీడ్లో వస్తుంటాయి. ఆయన చూడు జెట్ స్పీడ్లో వస్తుండు, విమానం కంటే ఎక్కువ స్పీడ్ ఆయననే వస్తుండు.
ఎవరు తెచ్చి ఆర్డర్?
ఏమన్నా చెప్పాబి?
ఏం చెప్పను?
ఏం చెప్పవా? ఎందుకు చెప్పవు?
ఏం చెప్ప?
ఎందుకు చెప్పవురా?
నువ్వు తోలుకొచ్చినా, ఎందుకు తోలుకొచ్చినావు అది చెప్పు ఫస్ట్.
ఎందుకు వచ్చినావు మరి? నేను వస్తావారా అంటే వస్తాను తీసుకొచ్చిన.
ఏమో కొనుక్కుంటున్నావు కానా?
ఏమో ఇప్పుడు అట్లా పోయినాక తెలుస్తుంది, డెకాత్లాన్లోకి పోయినాక తెలుస్తుంది. నేను నిజం చెప్పాలంటే ఈరోజు ఒక మెమొరబుల్గా ఉంటుంది డే అని చెప్పేసి వచ్చిన. కొత్త సంవత్సరం మంచిగా New Year రోజు అట్లా ఎంజాయ్ చేసినాం. లాస్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ గుర్తు వస్తుంది కదా, లాస్ట్ ఇయర్ ఏం చేసినాం అంటే అరే ఇట్లా చేసినాం అని చెప్పేసి ఒకటి మెమొరబుల్గా ఉంటుందని వచ్చింది వీడికి.
ఎయిర్పోర్ట్లోకి తిరగడానికి పోయినా.
ఇక ఎట్లాగో ఇక వీడియోస్ చేస్తున్నాం అని చెప్పేసి ఎయిర్పోర్ట్లో ఆగా, ఎయిర్పోర్ట్లో ఆగేది. బైక్ పార్క్ చేసేటప్పుడు అయితే మంచిగా పార్క్ చేసినాం గుర్తు పెట్టుకొని. ఇప్పుడు ఏడుందో కూడా అర్థమవుతలేదు. అది ఏడ పార్క్ చేసినాం రా మనము?
పోరే
ఉందా ఎవడైనా వేసుకపోయినదని?
దొంగలు ఎత్తుకోలేరు.
ఈడొకటి ఏమిటి ఉంది కానీ ఇది మనది కాదు. ఏడుందిరా ఇది? బండి పార్క్ చేసినప్పుడు ఏమో మంచిగా చేసినాం, ఇప్పుడేమో దిలా అనుకోవాల్సి వస్తుంది. ఇందులో బియ్యంలో రాలేడుకున్నట్టు. ఈడుంది,
హెల్మెట్ బాగుంది.
ఈడుంది. సో గాయస్, బైక్ దగ్గరకు వచ్చేసినాం. ఇప్పుడు డెకాత్లాన్లోకి వెళ్తున్నాం.
300 కానా హెల్మెట్?
డెకాత్లాన్
300 కా ఇది?
నీ తీబే బైక్.
ఇదే
సో గాయస్, డెకాత్లాన్ దగ్గరికి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళి కొద్దిసేపు టైం పాస్. ఏం టైం పాస్ ఏముంటుంది, సైకిల్ ఉంటుంది, సైకిల్ దొక్కుతా. ఇక అట్లనే మావాడు కాదు, నేను మూతి పనులు రాలగొట్టుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే స్కేటింగ్ మనకి ఎలాగో స్కేటింగ్ రాదు కదా, ఇప్పుడు జరిగేది అదే కాబట్టి చూస్తా. ఇక స్కేటింగ్ అయితే ట్రై చేస్తా. ట్రై చేసి ఒకసారి చూద్దాం ఏమవుతుందో. డెకాత్లాన్ డెకాత్లాన్లోకి అయితే వచ్చినాం. ఇప్పుడు మనకు కోసం ఇందులో తిరిగి మన అక్కడ పోవద్దు మనం. మనకు కావాల్సింది ఇప్పుడు సైకిల్ బిట్వీన్. ఇక్కడ వచ్చేసి షూస్ కలెక్షన్ ఉంది.
అనుకోడు కానీ కావాలని చెప్తుంది తీసుకొని.
కుళ్ళురా మీకు. ఇది వచ్చేసి మనకి cycle section between. So guys, అయిపోయింది మొత్తం. డెకాత్లాన్ నుంచి కూడా బయటకు వచ్చేసినాను. యాక్చువల్లీ ఈరోజు ఎట్లాగో డెకాత్లాన్లోకి వచ్చినాం కదా, ఒకటి తీసుకోవాలనుకున్నాను, బట్ అది లేదు ఇప్పుడు ఇక్కడ. సో అది లేనందుకు షూస్ అయితే తీసుకున్నాను. My bad luck, అది తీసుకోవాలనుకున్నాను బట్ అది ఇక్కడ లేదు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేస్తాను. ఇప్పుడైతే షూ తీసుకున్నాను, అలాగ స్కూల్కి వేసుకోవడానికి లేవని. సో ఇక్కడతో అయితే ఈరోజు ఈ వీడియో ఎండ్ అయిపోతుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.